మనం బైబిల్ పల్ల పాడుకుందామండి. పట్టింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పట్టింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పాటించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. మర్చిపోతారు, నాకు రాదులే. The best book to the Bible, the best book to thee is the Bible. If you every day on the way, oh the best book to read is the Bible. Hindi प्यारे पुस्तक बाइबल, दुनिया में सबसे प्यारे पुस्तक बाइबल। वो दुनिया में सबसे प्यारे पुस्तक बाइबल। బైబుల్ అనేది ఇప్పుడు అనాలి, తెలుగు దానికి బైబుల్ అనకూడదు. మీరు మీ చేతిలో ఉన్న బైబిల్లోనే అమ్మా క్లారిటీ రావాలి మనకి. చూడండి, ఒక రెండో పేజీలో చూస్తే పాత నిబంధన గ్రంథము, కింద చూడండి ఇండియా బైబుల్ సొసైటీ అని ఉందా? ఉందా? యాడా మళ్ళీ తప్పు చదువుతున్నావు. ఒరే అదేంది కొత్త బైబిల్ ఏమన్నా? మాది వేరే మీది వేరే? కంప్యూటర్ బైబిలా? మా మా కంప్యూటర్, మాది మాన్యువల్. అయినా ఒకటే. నేను అడిగిన మాట ఏంటి? నీ బైబిల్ నా బైబిల్ ఒకటే. బైబుల్ అని లేదు అక్కడ.
బై బైబిలు, బైబిల్ అనాల. తెలుగు పదములో బైబిల్, బైబుల్ అనేది మనం చివరిలో పాడుకున్నాం కదా, హిందీలో బైబుల్, తెలుగులో బైబిల్. అంటే మనకి ఊత పదంగా అలవాటు అయిపోయాం. అలాగా ప్రతి చిన్న చిన్న వాటిని మనం కూడా ఏం చేయాలంటే, నేను ఎప్పుడైనా తప్పులు ఉంటాయి, మీరు కూడా చెప్పవచ్చు, తప్పేం లేదు అన్నా మీరు ఇలా తప్పు చదివారు అంటే, అందరం మనుషులమే కనుక మన అందరము చిన్న చిన్న వాటినే సరి చేసుకోకపోతే పెద్ద విషయాల్లో మనం ధైర్యం వహిస్తాం. ఆ ఏముందలే, ఆ ఏముందలే అనుకుంటాం. ఆ ఏముందలే అనే దానిలోనే అంతా ఉంటుంది. సరే, బైబిల్ పల్లవ పాడదాం. పాడాం కదా. ఇప్పుడు మనము ప్రభు బల్లలో పాలు పంపులు పొందే సమయానికి వచ్చేసాం. మనం ప్రభు బల్లలో పాలు పంపులు పొందటానికి మరి నిజానికి అర్హతలు చాలా అవసరం. అర్హత లేకుండా మనము ప్రభు బల్లలో పాలు పంపులు పొందరాదు. మనం ధ్యానం చేస్తున్నాం. ఏంటి మన ధ్యానము? కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో యోగ్యత, యోగ్యుల గురించి మనం మాట్లాడుతున్నాం. టైము ఓవర్ చేయకుండా వెళ్ళిపోదాం. యోగ్యులు అంటే అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినును, లేక ఆయన పాత్రలోనిది త్రాగును, వాడు ప్రభు యొక్క ఆ శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. దానికోసమా మనం ఎంత ప్రయాసపడేది? కనుకనే మన జీవితాల్లో పరీక్ష అవసరం. మనం పరీక్ష అయితే దేవుని వారలారా ఒకటి మనం గుర్తుంచుకోవాలి. అనుదిన జీవితంలో ప్రభువులోనికి మనం వచ్చిన తరువాత జీవితం అంతట్లో తప్పులు క్షమించబడవు, క్షమించబడవు. ఎవరికైతే ఎక్కువగా కోపం ఉండి నోరు దూలతోటి మాట్లాడతారో, ఎవరైతే ఎక్కువగా కోపపడి విరోధ భావాలతో ఉండి ఇతరులను దూషిస్తారో వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనల్ని ఎవరు అనకపోవచ్చు, మనల్ని ఎవరు ఎదురు మాట్లాడకపోవచ్చు, అంత మాత్రాన కాదు. మనకు ఒక సామెత ఉంది, మనకు ఒక సామెత ఉంది. ఏమిటంటే ఆ సామెత, ఒక పంది అట వస్తా ఉంటే అందరంట ఎటోళ్ళు అటు పారిపోతున్నారట. అప్పుడు అది అనుకుంటుందంట, అటు ఇటు చూస్తే నేనంటే అసలు చూసావా ఎవ్వడు నాకు ఎదురు మాట్లాడ్డో దడా అనుకుంటుందట. అయితే దేవుని వార్లారా, వీళ్ళు ఎందుకు పోతున్నారు అని అంటే, దాని జోలికి పోతే ఒకవేళ దగ్గరకు పోతే ఏమవుతాము, దాని బురద మనకంటుకుంటుంది అనమాట. అది విషయం మనం గ్రహించాలి దేవుని బిడ్డలం. కనుక తప్పులకి క్షమాపణ ఉండదు.
అందుకే ప్రతి వారం మనకి హెచ్చరిస్తున్నాడు దేవుడు, మనలను మనమే పరీక్షించుకొని ఎడల తీర్పు పొందకపోవుదము. అయితే గత జీవితంలో క్షమాపణ ఉంది. గతం అంటే క్రీస్తులోనికి రాకమునుపు మనం జీవించినటువంటి అది ఎలాంటిదైనా కానీ, కొందరిది కొద్దిగే ఉంటుంది పుస్తకం, కొందరిది ఇంతలావును ఉంటుంది. అందరికి ఒకటే క్షమాపణ. ప్రభు లోపలికి వచ్చిన తర్వాత కొద్దిగైనా ఎక్కువైనా సరే ప్రభు ఒక మాట చెప్పాడు. ఏం చెప్తాడంటే, తెలిసి చేసిన వానికి ఎక్కువ దెబ్బలు, తెలియక చేసిన వానికి తక్కువ దెబ్బలు. ఇద్దరికీ దెబ్బలు ఉంటాయంటున్నాడు. తెలియక చేసినా కూడా దెబ్బలేనంటే మరి తెలుసుకోవద్దా? తెలుసుకోవాలి కదా. అందుకే ఈ పాఠశాల మనం నేర్చుకోవడానికి వస్తున్నాం, చెడిపోవడానికి కాదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. దేవుని ఆలయానికి మనం వస్తుంది ఎందుకంటే నూతనత్వం కొరకు వస్తున్నాం. మన బలహీనతల్ని తొలగించుకొని బలంగా దేవుని ఎదుట, అపవాది ఎదుట, సమాజములోను మనము నిలబడి బహు రోషముతో ఒక నూతనమైన జయ జీవితాన్ని ఇక్కడే మనం సంపాదించుకొని అక్కడికి వెళ్ళి ఇలా నిలబడాలా, టీవీగా అలా నిలబడాలి. దానికోసమే ఈ పాఠశాల, అంతకు మించి ఏమీ లేదు. మన గమ్యం ఒకటి ఉంది, మన నిరీక్షణ ఒకటి ఉంది, మన స్థలం ఒకటి ఉంది. ఇదంతా మనది కాదు. కనుకనే దేవుని వారలారా, అయోగ్యం అనేది ఉండకూడదు. అయితే ఎవరు యోగ్యులు అంటే మనం చూసాం కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఏం చూసాము? ప్రభు ఆ మెచ్చుకుని వాడే యోగ్యుడు కాని తను తాను మెచ్చుకునివాడు యోగ్యుడు కాదు. ఆ తర్వాత ఎనిమిదో వచనములో చూసాం, ప్రభు మాత్రమే గాక ప్రభు మాత్రమే గాక ఎనిమిదో అధ్యాయంలో రెండవ కొరింథీ చూడండి ఎనిమిదో అధ్యాయం మను ఏలయనగా ప్రభు దృష్టి యందు మాత్రమే కాక మనుషుల దృష్టి యందును యోగ్యమైన వాటిని గూర్చి ఆ శ్రద్ధగా ఆలోచించుకొనుచున్నాము. ఏమండి, దేవుడికే కాదట, దేవునికి మనం యోగ్యులమని మనకి ఎలా అర్థమైద్దంట? మనుషులు మాట్లాడుకోవాలా? ఏ దేని గురించి మాట్లాడుకోవాలి చెప్పరే? దేని గురించి మాట్లాడుకోవాలి? మన యోగ్యతను గురించి. మన యోగ్యత ఎలాంటి వాళ్ళమో ప్రజలు మాట్లాడుకోవాలి, అదే యోగ్యత. కనుకనే ఈ యోగ్యత అనేది మనకి మనంగా లాక్కునేది కాదు, మనకి మనంగా చెప్పుకునేది కాదు, లేదా ఎవరికన్నా లంచాలు ఇచ్చి నేను మంచోడిని అని పది మందికి చెప్పు అనేది కాదు. అవి చెల్లుబడి కానే కావు. అది ప్రభువు చెప్పాలి.
ఆయన మనల్ని నమ్మాలి. పౌలు గారు అంటాడు దెస్సలోనీయులకి లేఖ రాస్తూ రెండో అధ్యాయంలోనికి వెళితే, దెస్సలోనీయులకు రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయము నాలుగో వచనాన్ని మీరు చదవగలిగితే అక్కడ ఓ చక్కని మాట ఉంటుంది. చూడండి అమ్మా. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై. ఇక్కడ ఆగుదాం కొంచెం. చూడండి, ఇక్కడ ఎవరంట ఎంచింది? దేవుడే ఎంచుకున్నాడు. ఎవరిని? ఈ సువార్తికుల్ని. ఈ సువార్తికుల్ని దేవుడే ఎంచుకున్నాడు. కనుక కొంతమందికి తీవ్రమైన ఆశ ఉంటుంది, మంచిదే. ఆశ ఉండటం అందరికీ కూడా అవసరం, అది దురాశ కాకూడదు. ఆశ అందరికీ ఉంటుంది. దేవునింట్లో మనందరం ఒక మంచి స్థానంలో నిలబడాలనే ఆలోచన మనందరికీ ఉంటుంది. అయితే అది దేవుడి దగ్గర కూడా అలాంటి ఆలోచన ఉన్నదా నా పట్ల అనే ఒక నిర్ణయానికి రావాలి. మనకందరికీ కూడా దేవుని యొద్ద ఒక మంచి పేరు పొందాలి అని ఉంటుంది. అయితే ఆ మంచితనం దేవుడి దగ్గర దాచబడిందా అనేది కూడా మనం ఆలోచించాలి. కనుక ఈయన అంటాడు కదా, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై అంటాడు. మాకు అంటే ఇక్కడ ఒక్కడే లేడు, కొంతమందిని దేవుడు ఎంచుకున్నాడు. అదేంటండి, ఆనాటి కాలములో క్రైస్తవ్యం ఎంతో విస్తరించబడింది కదా. యేసు ప్రభువారు కలవరి సిలువలో మొట్టమొదట ప్రథమ ఫలం ఒక ఖైదీ, ఒక దొంగ, సిలువ మీద ఒక దొంగని ప్రభువు ఎంచుకున్నాడు. నేడు నీవు నాతో కూడా పరలోకములో లేక పరదేశిలో ఉంటావు అన్నాడు కదా. ఆ ఒక్కడితో ప్రారంభమైనటువంటి ఆ పరిచర్య దేవుని వారలారా, మరియమ్మ గారి ఇంటిలో నూట ఇరవై మంది లేక పన్నెండు మంది మొదట అపోస్తులు, పన్నెండు సంఖ్య నూట ఇరవై మందికి చేరుకుంది. నూట ఇరవై మంది సంఖ్య మూడు వేలకు చేరుకుంది. మూడు వేలు సంఖ్య నాలుగు వేలకు చేరుకుంది. నాలుగు వేలు సంఖ్య ఇరవై ఐదు వేలకు చేరుకుంది. అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూనే లక్షలు కోట్లు మిలియన్లకు వెళ్ళిపోయింది. కానీ ఆనాటి కాలంలో అంత విపరీతంగా విస్తరించబడిన క్రైస్తవ సంఘాలలో వీళ్ళు అంటారు కదా, మాకు మేము ఆయన ద్వారా ఎంచబడ్డాము, మేము యోగ్యులమని ఆయన తెలుసుకున్నాడు.
కనుకనే మేము ఈ పరిచర్య చేయడానికి అర్హత మేము పొందాము. కనుక దేవుని వారలారా, కొంతమంది మనం దురాశ పరులం అనేది ఎలాగ మనం కనుగొంటాము, ఎలాగ ఇతరులు కనుగొంటారు అని అంటే, దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు అన్నిటిలో కనపడతారు వాళ్ళు. కేవలం ఏదో ఒకదాన్నే బేస్ చేసుకొని ఉండరు. చెవిగలవాడు వినుగాక, అజ్ఞాని గ్రహించునుగాక. ఒక్కదాని మీదే బేస్ చేసుకొని ఉండరు, అన్నిటిలో కనపడతారు. అన్నిటిలో అంటే పూర్వదినాల్లో రాత్రి ఎవరో తిమోతి గారు చెప్తున్నాడు, భక్తసింగ్ గారి దగ్గరికి మేము వాక్యం చెప్పాలి అని వస్తే ఆయన ఏమిచ్చాడంట? ఏమిచ్చాడు? పులిపేయడం ఇవ్వాల, బకెటు చీపురిచ్చాడంట. ముందు ఇది చేయిపోనా అన్నా అని. అక్కడే తేలిపోయిద్ది. ఆ తర్వాత ఆ బకెటు చీపిరి తర్వాత ఏడకొచ్చాడు? సాపలేసే కాడికి, ఊడ్చే కాడికి కదా. నేను నెల్లూరు పరిచర్యకి వెళ్ళాను. నెల్లూరు కర్మేరు జిల్లా హెడ్ క్వార్టర్, ఇంచుమించు ఏడు వందల మంది ఉంటారు. మూడు దినాల పరిచర్యకి వెళ్ళాను మొన్న మీ దగ్గరికి వచ్చినట్లుగా. అక్కడికి వెళితే ఆశ్చర్యం ఏమండి, నిండు వృద్ధులేండి, నిండు వృద్ధులు. మన మధుగారి తండ్రి గారి వయసు ఉంటుంది. అలాంటి వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు మందిరం ఊడిచి చేపలేస్తున్నారు. ఓయమ్మ ఇదేంద్ర బాబు, నేను ఎక్కడ చూడలేదే అనుకొని వెళ్ళి వాళ్ళని వాటర్ అవుతుంది.